నమస్తే జవాబు ప్రేక్షకులకు. ఈరోజు మనము వికలాంగులు ఎవరైతే వికలాంగులుగా ఉన్నారో లేదా దివ్యాంగ అంటామో వీళ్ళకు అనేకమైన ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఈ ఆర్థిక సమస్యలతోనే చదువుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. తర్వాత చదువు అయిపోయిన తర్వాత కూడాను ఏదైనా ఏర్పాటు చేసుకోవడానికి, అంటే తమ యొక్క స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి కూడాను ఆర్థిక సహాయం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంలో నేషనల్ లెవెల్లో రెండు ఆర్థిక సంస్థలు ఏర్పాటు చేయబడ్డాయి. అవి హ్యాండిక్యాప్డ్ కార్పొరేషన్ ఒకటి, రెండోది దివ్యాంగ్ కార్పొరేషన్. చదువుకునే టైంలో ఎవరికైతే ఆర్థిక సహాయం అవసరం ఉంటుందో వాళ్ళకి లోన్ తీసుకోవడానికి ఈ సంస్థల నుంచి లోన్ తీసుకోవచ్చు. వాటికి అప్లై చేయడానికి 50, 10 లక్షల వరకేమో మనం బ్యాంకులను అప్రోచ్ అయినట్టయితే బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. అంతకంటే ఎక్కువ కావాలనుకుంటే ఆర్థిక సహాయం లేదా లోన్ కావాలనుకున్నప్పుడు నేషనల్ లెవెల్ ఉన్నటువంటి కార్పొరేషన్ని అప్రోచ్ కావాల్సి ఉంటుందన్నమాట. దీంట్లో వచ్చేటువంటి ఆ లోన్ల మీద కూడాను ఇంట్రెస్ట్ రేట్ కూడాను తక్కువగా ఉంటుంది. ఒకవేళ ఆ దివ్యాంగులు మహిళ అయినట్టయితే ఇంకో 1% తక్కువ రిబేట్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి వీటిని ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ పాలసీస్ని వికలాంగులు, దివ్యాంగులు వీటిని ఉపయోగించుకొని లబ్ధి చేకూర్చుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.